హాయ్ అండి, వర్షాకాలం కోసం garden soil అయితే mix చేస్తున్నామండి. ఫస్ట్ అయితే నర్సరీ నుంచి టూ బ్యాగ్స్ మట్టి తెప్పించామండి. తర్వాత అందులో త్రీ బ్యాగ్స్ ఇసుక ఉంటుంది కదండి, కన్స్ట్రక్షన్ సాయిల్, అదైతే వేసేసామండి. ఇదైతే కౌ మాన్యూర్ డ్రై అయిపోయిందండి. అండ్ నీమ్ పౌడరు, నా దగ్గర వేరుశనకాయ తొక్కులు ఉంటే యూజ్ చేసినవి అవి, అండ్ కంపోస్ట్ కూడా ఇంట్లో చేసింది ఉందండి. అన్నీ కలిపేసి వేసేసాము. చూడండి, వాళ్ళు అట్లా mix చేయాలండి. బాగా mix చేస్తేనే మనం చాలా రకాలు వేసాం కదా, అన్నీ కలుస్తాయి. అప్పుడు ఖాళీ పాట్స్లో అంతా ఫిల్ చేసుకుంటే మనం ఒక వన్ ఇయర్ వరకు ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు మాన్యూర్స్. ఇలా అంతా తిరగొట్టుకొని పాట్స్లో చూడండి ఇలా ఫిల్ చేసేసారు. ఫిల్ చేసేసి కొరవ కొంచెం మట్టి పైన కూడా చెట్లు ఉన్నాయి కదండి, టెర్రస్ గార్డెన్ ఉంది కదా, అక్కడికి కూడా కొంచెం మట్టి తీసుకెళ్ళి అక్కడ కూడా వేసేసాము. అండ్ ఇంకొకటి కదంబం చెట్టు ఉంది కదండి, అది కూడా నాటాలి, దానికోసం కొంచెం సాయిల్ ఉంచుకున్నాము. ఇలా చేసుకుంటే గార్డెన్లో ఎప్పుడు బాగుంటాయండి, గ్రీనరీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.